Hi friends, welcome to crazy Samhitha. నేను మీ శ్రవంతి. బాగున్నారా అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నానండి. అందరూ బాగుండాలని దేవుణ్ణి కోరుకుంటున్నాను. మేము అష్టలక్ష్మి టెంపుల్కి వచ్చామండి. ఇది లాస్ట్ సాటర్డే వచ్చాము. ఇంకా వాయిస్ ఓవర్ ఇచ్చి వీడియో పెడదామంటే వీలు పడలేదు, ఇప్పుడు పెడుతున్నాను. చాలా బాగుందండి, ఎంత చక్కగా ఉందో. వారం రోజులు జరిగాయి ఉత్సవాలు ఇక్కడ అష్టలక్ష్మి దేవాలయంలో. ఇక్కడ అష్టలక్ష్మిలే కాకుండా ఇంకా వెంకటేశ్వర స్వామి ఉన్నారండి. వెంకటేశ్వర స్వామి రథయాత్ర సాగింది. చాలా బాగుందండి. మేము 4-5 అవర్స్ ఉన్నాం అక్కడే. భోజనాలు కూడా అక్కడే పెట్టారండి. ఇంకా నాట్యం కూడా, నాట్య ప్రదర్శన కూడా ఉంది. అది కూడా చూసామండి. నేను అప్పుడు లైవ్ పెట్టాను, చూడని వాళ్ళు ఉంటే ఆ రోజు వీడియో చూడండి, లాస్ట్ సాటర్డే అందులో ఉంటుంది. ఇందులో అయితే పెట్టలేదండి, ఇందులో ఓన్లీ టెంపుల్ రథయాత్రనే పెట్టాను నేను. చాలా బాగా అనిపించిందండి. చూడండి ఎంత బాగా చేశారో. ఆ బ్రహ్మోత్సవం చూడడానికి కన్నుల పండగ అనిపించిందండి. వెంకటేశ్వర స్వామి, వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు మీ అందరి మీద కూడా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you for supporting all. ఇక్కడ మహారాష్ట్ర వాళ్ళు డ్రమ్స్తో డప్పులతో కూడా డ్యాన్స్ చేశారండి. చాలా బాగా అనిపించింది. స్వామివారు చూడండి ఎంత అందంగా ఉన్నారో, కన్నుల పండగగా అనిపించిందండి. ఇక్కడ స్ట్రీట్ షాపింగ్ కూడా జరిగింది. నేను స్ట్రీట్ షాపింగ్లో ఏం కొన్నానో నెక్స్ట్ వీడియోలో మీకు వీడియో పెడతాను. స్ట్రీట్ షాపింగ్ చాలా తక్కువ అండి, ఒక 30 రూపీస్ 20 రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంది. ఇయర్ రింగ్స్, నల్ల పూసల చైన్లు, ఇంకా చిన్న చిన్న ఐటమ్స్, శారీస్ అన్నీ ఉన్నాయండి. నేను ఏమేమి తీసుకొచ్చానో నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. నేను ఎక్కడికి వెళ్ళినా మీతో షేర్ చేయాలని ఉందండి. ఇది ఎక్కడ అంటే అగో చూడండి, సోమవారం నుంచి ఆదివారం వరకు ఎన్ని రోజులు ఉందండి. అయిపోయింది యాక్చువల్గా. అది జరిగేటప్పుడు అయితే నేను లైవ్ పెట్టి చెప్పాను, వీలైన వాళ్ళు వెళ్ళండి అని. ఇంకా ఇట్లా.